ఇప్పుడు మనం చూస్తున్నాం ఓవర్ కోట్ స్టైల్గా ఉన్న ఫ్రాక్ అనమాట. షోల్డర్ నుండి లెంత్ ప్యాటర్న్ స్టైల్ వచ్చేసి యాంకిల్ లెంత్ అనమాట. లాంగ్ లెంత్ కావాలన్నా కూడా బేబీ మెజర్మెంట్స్ ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేయొచ్చండి. 4, 5, 6, 7, 8 ఇయర్స్కి సెట్ అవుతుందన్నమాట. షోల్డర్ నుండి లెంత్ అండ్ వేస్ట్ లూజ్ అయితే నార్మల్గా మనము సైడ్ స్టిచెస్ ఆప్షన్ ఎక్స్ట్రాగా పెడతాము. అండ్ మళ్ళీ వచ్చేసి రోప్ కూడా ఉంటుంది, కొంచెం లూజ్ ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. క్లియర్ పిక్స్ని కూడా లాస్ట్లో యాడ్ చేస్తున్నానండి, చూడండి. ఓవర్ కోట్ ఫ్రాక్ వచ్చేసి బెంగళూరు సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి మనము కోన్ వర్క్తో అండ్ మిర్రర్ని స్టిక్ చేసామన్నమాట. అది చెమ్కీ మిర్రర్లా ఉంటుంది చూడండి, అలా ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మన స్టోర్లో మనం డిజైన్ చేసినవండి. ఫ్యాబ్రిక్స్ తీసుకుని ఇన్సైడ్ అంతా కూడా రివర్స్ స్టిచ్ ఉంటుంది, బేబీకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ మళ్ళీ వచ్చేసి సైడ్ స్టిచెస్ ఆప్షన్గా ఉండడం వల్ల ఈజీగా 1 to 2 years use చేసుకోవచ్చు. ఓవర్ కోట్లో కూడా ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట సైడ్ స్టిచెస్కి. వర్క్ లుక్ చూడండి, క్లియర్గా చూడండి. ఇన్సైడ్ అంతా కూడా బటర్ క్రేప్ ఫ్యాబ్రిక్ యూస్ చేస్తున్నాము. ఫ్లేయర్ హ్యాండ్స్గా ఇచ్చామన్నమాట. ఇది మనం ఫ్రాక్లా యూస్ చేయొచ్చు, ఓవర్ కోట్ వేసుకుని యూస్ చేయొచ్చు అనమాట. ఓవర్ కోట్లో అంటే లేకుండా కూడా మనకి బూటీ వర్క్లా వస్తుందన్నమాట ఫ్రాక్కి. ఆ పిక్ని కూడా యాడ్ చేసామండి, క్లోజ్ పిక్ని యాడ్ చేసాము. అన్నీ చూసిన తర్వాత ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇవన్నీ మనం ఓన్ కస్టమైజేషన్లో డిజైన్ చేసిన ఫ్రాక్స్ అనమాట. సంక్రాంతి కలెక్షన్స్ చాలా బాగున్నాయి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయొచ్చండి అవైలబిలిటీ కోసం.